తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే సంక్షేమ పథకాలు మొదలయ్యాయి సమీక్షేమం అనేది తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది ఈ విషయం దేశానికి అర్థమయ్యే విధంగా చెప్పగలిగాం మీరు మొట్టమొదటిసారిగా దేశ చూస్తే తెలుగుదేశం ఆవిర్భావంతోనే కూడు గూడు గుడ్డ అనే నిద్రంతో సమీక్షేమ పథకాలు మొదలు పెట్టాం రెండు రెండు రూపాయల కేజీ బియ్యం ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు అది ఈరోజు ఫుడ్ సెక్యూరిటీగా దేశం మొత్తం అమలైందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ ఒక స్ఫూర్తి అని మీకు తెలియజేస్తున్నా పేదవాళ్లకు పింఛన్ ఇవ్వాలి వీడకి ఇబ్బందులు ఉన్నాయని ముప్పై రూపాయల పింఛన్తో ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ అది ఈరోజు ఈ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే పరిస్థితికి వచ్చాం ఇంకో పక్కన దిశ రైతుల్ని ఆదుకోవాలని యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్ కాని మొట్టమొదటిసారిగా పేదవాళ్లు ఉండవలసింది గుడిసెల్లో కాదు వీళ్ళకు కూడా పక్కాయిలు ఉండాలని పక్కాయిల నిర్మాణం ఏర్పాటు చేయడం జనతా వస్త్రాలు లాంటి కార్యక్రమాలన్నిటికి కూడా నలభై ఏళ్లకు ముందే టిడిపి నాంది పరికిన అధ్యక్ష అదే మరిగా అనేక ప్రభుత్వ పథకాలను గాని సంస్కరణలు గాని పాలసీలతో పేదవాళ్ళ జీవితాన్ని మార్చడానికి రూపకల్పన చేశాం రెండు వేల పద్నాలుగులో కూడా పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తో పరిపాలన ప్రారంభించిన నూట ఇరవై సమక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం గిరిజనులకు దళితులకు ఇరవై ఏడు పథకాలు ముస్లింలకు ఒక పది పథకాలు బీసీలకు ఆదరణ వంటి పథకాలతో ముందు పోయిన అధ్యక్ష సమయ ఆంధ్రప్రదేశ్లోని గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ కింద ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసి అందులో వచ్చే వడ్డీ ఆ ప్రిన్సిపల్ అమౌంట్ ఆడబిడ్డల భవిష్యత్తుకు భరోసా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను ఇదే కాకుండా అధ్యక్ష సారైతే దగ్గర దగ్గర నూట ఇరవై స్కీములు తీసుకొచ్చాం ఎన్టీఆర్ బేబీ కిట్ గాని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ గాని అనేక సంక్షేమాలు బీమా ఐదు లక్షల రూపాయలు బీమా ఇవ్వడం మట్టి ఖర్చులకు పదివేల రూపాయలు ఇవ్వడం కడాల్ ఎవరైనా చనిపోతే గౌరవప్రదంగా వీడుకోలు ఇవ్వాలని మహాప్రస్థానం పెట్టి డెడ్ బాడీని కూడా శ్మశాన వర్గ తీసేపోయి గౌరవంగా అంత్యక్రియలు చేపించే దానికి శ్రీకారం చుట్టామన్న దిశ